మండపేట పట్టణంలో జొన్నపల్లి వెంకటరమణ ఆధ్వర్యంలో సుమారు 30 మంది యువకులు జనసేన పార్టీ సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ ఆశయాలు నచ్చి మండపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వేగుళ్ళ లీలాకృష్ణ నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. నూతనంగా పార్టీలో చేరేవారికి కండువా కప్పి సాదరంగా ఆయన పార్టీలోనికి ఆహ్వానించారు. ఈ సందర్భంగా లీలాకృష్ణ మాట్లాడుతూ జనసేన పార్టీలో చేరిన సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఏ ఆపద వచ్చినా మీరు ఒక్క ఫోన్ చేయండి చాలు, ఎల్లప్పుడూ నేను మీ అండగా ఉంటానని హామీ ఇచ్చారు. మార్పు కోసం మీరందరూ జనసేన పార్టీలో చేరడాన్ని మండపేట రాజకీయాల్లో పలువురు మార్పు కోరుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వడ్డాది వెంకన్న, జొన్నపల్లి శ్రీధర్, జొన్నపల్లి సూర్యవర్మ, సాధనాల సూరిబాబు, ఓలుపల్లి శివ, బంటు శ్యామ్ సుందర్, లేగా సతీష్ పవన్, కానూరి నరేష్, జొన్నపల్లి అభిరామ్, ఖండవల్లి గుణ, వడ్డాది అక్షయ్, జొన్నపల్లి చరణ్, సుందరపల్లి దుర్గాప్రసాద్, జొన్నపల్లి హర్ష తదితరులు నూతనంగా పార్టీలో చేరారు.
ఈరోజు లీలాకృష్ణ గారి ఆధ్వర్యంలోని జనసేన సిద్ధాంతాలకి, వాటి యొక్క ఆశయాలకి ఇష్టపడి మా వంతు కృషిగా పార్టీ బలోపేతానికి సహాయపడటానికి, పార్టీలో పనిచేయడానికి ప్రత్యక్షంగా ఉత్సాహంతో ఈరోజు మేమందరం జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇక ముందు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి, లీలాకృష్ణ గారి నాయకత్వానికి బలంగా పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాం.
మండపేట నియోజకవర్గంలో విద్యావంతులైన జొన్నపల్లి వెంకటరమణ గారు, అలాగే వారి మిత్రులు, వారందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ఈరోజు వారిని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే మీరందరూ కూడా చదువుకున్న వ్యక్తులు, సమాజానికి ఏం చేయాలని చెప్పి ఒక నిశ్చితమైన అభిప్రాయం ఉన్న వ్యక్తులు కాబట్టి మీరు రావడం, ఇటువంటి వ్యక్తులు మన పార్టీలో ఏ పార్టీకి చెందిన వ్యక్తులు ఈరోజు జనసేన పార్టీలో చేరి రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గంలో జనసేన మేము బలపరుస్తాం, ఖచ్చితంగా మరింత ముందుకు తీసుకెళ్తామని పెద్దలు, విద్యావంతులు, మన కాలేజీ ప్రిన్సిపల్ గారు, అలాగే ఐఐటి కాలేజ్ వారు అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా పేరు పేరున పార్టీలో హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో ఈ మండపేట నియోజకవర్గం మంచి కోసం, ఇక్కడ ప్రజల శ్రేయస్సు కోసం కలిసి పనిచేయడానికి మీరందరి సహకారంతో జనసేన పార్టీ కృషి చేస్తుందని తెలియజేసుకుంటూ మీరందరినీ కూడా ఈరోజు పార్టీలోకి సంపూర్ణంగా వారందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తూ వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.